నమస్తే sir, welcome to 3TV. Sir, ఈ జగన్ బాటలోనే KTR నడుస్తున్నట్టు తెలుస్తుంది. జగన్ రీసెంట్గా ఒక మీటింగ్లో పోలీసులను ఉద్దేశించి ఒక మాట అన్నాడు. అన్యాయం, మీరు మీ టోపీ మీద ఉన్న మూడు సింహాలకు మీరు సెల్యూట్ చేయాలి తప్ప TDP తెలుగుదేశం పార్టీ నాయకులకు కాదు. రేపు అధికారంలో మేము వస్తే మాత్రం అన్యాయం చేసిన వాళ్ళని ఎవరిని వదలము, బట్టలు కూడా తీసి నిలబెడతాం అనే టైప్లో మాట్లాడాడు ఆయన. సేమ్ అదేవిధంగా KTR కూడా మన రీసెంట్గా జరిగిన మీటింగ్స్లో ఆయన కూడా ఇదే విధంగా ఇదే తరహాలో మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు జగన్ బాటలో KTR నడుస్తున్నాడా, KTR బాటలో జగన్ వచ్చాడా? అసలు వీళ్ళిద్దరు అసలు ఏం జరగబోతుంది అసలు?
రాజకీయాలే బాట తప్పాయని చెప్పాలి. రాజకీయాలే రూట్ మారిపోయింది. ఎందుకంటే అటు jagan mohan reddy, ఇటు KTR కాకుండా అంతకుముందు nara lokesh కూడా రెడ్ బుక్ అంటూ రెడ్ బుక్ పెట్టుకున్నాం మేము, రెడ్ బుక్లో పేర్లన్నీ రాసుకుంటున్నాము, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరి యొక్క వ్యవహారాలను సెటిల్ చేస్తామంటూ ఆయన అంతకుముందే హెచ్చరించారు. ఇక్కడ ఈ వీళ్ళిద్దరే కాదు, kavitha కూడా పింక్ బుక్ పెట్టాము మేము, పింక్ బుక్ నుంచి చర్యలు తీసుకున్నాం అంటే kavitha అంత పెద్ద ఫోకస్ అవ్వలేదు. ఎందుకంటే ఆమె KTR BRS working president, aggressive leader, kavitha అంత ఫోకస్ అవ్వలేదు కానీ అన్నారు. jagan mohan reddy మాత్రం చాలా సీరియస్గానే వల్లభనేని వంశీని పరామర్శించిన సందర్భంగా పోలీసులు కానీ అధికారులు కానీ రిటైర్డ్ అయినా వదలము, విదేశాలు వెళ్ళినా వదలము, మీ మీద చర్యలు ఉంటాయి అంటే ఒక రకంగా ఏంటంటే పార్టీకి, తమ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకి పార్టీ మీ వెనకాల ఉంటుంది అనే నైతిక స్థైర్యం కల్పించడం, ఎందుకంటే భయపడకండి అనేటటువంటిది. ఇంకోవైపు అధికార పార్టీకి కానీ పోలీసులు ఎక్కువ పోలీసుల్ని దృష్టిలో పెట్టుకుని హెచ్చరికలు జారీ చేస్తారు. పోలీసుల్ని అంటే పోలీసులు కూడా ఉన్నతాధికారులు వాళ్ళంతా కూడా మనకెందుకు వచ్చిన గొడవ అంటూ వాళ్ళు యాక్టివ్గా అంటే వాళ్ళు కేసులు అవన్నీ పెట్టినప్పటికీ దుందుడుకుగా వ్యవహరించకుండా సంయమనం పాటిస్తూ చట్ట ప్రకారం మార్కెట్ వెళ్తారు.
అంతే కదా, గవర్నమెంట్ ఏది ఉంటే దాన్ని వాళ్ళనే సపోర్ట్ చేస్తారు.
సాధారణంగా ప్రభువుని మించినటువంటి ప్రభుభక్తి ప్రదర్శిస్తారు. jagan mohan reddy టైంలో కూడా చూసాం. ఎందుకంటే ఒక పని చేయమంటే అక్కడ అధికారంలో ఉన్నటువంటి పై స్థాయిలో ఉన్నటువంటి jagan mohan reddy మంత్రి ఆనందిస్తాడంటే వీళ్ళు ఇంకొంచెం ఎక్స్ట్రా పని, ఎక్స్ట్రా యాక్టివిటీ చేస్తూ ఉంటారు police శాఖ లాంటి వాళ్ళు. అటువంటి లేకుండా తమ నాయకుల విషయానికి వచ్చేటప్పటికి కొంచెం సంయమనం పాటించండి అనే ఇండైరెక్ట్ హెచ్చరిక అది. ఎందుకంటే మేము వచ్చిన తర్వాత మేము అంత చూస్తామంటే అంత చూస్తామన్నా కేసులు పెట్టడం మానరు, కానీ కేసులు వరకు పర్వాలేదు, కానీ మా వాళ్ళ మీద ఏం చేసుకోకండి. ముఖ్యంగా దానికంటే ముఖ్యం ఏంటంటే పార్టీ హైకమాండ్ మీ వెనకాల ఉంది, పర్వాలేదు, మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం, అందువల్ల మీరేమి అధైర్యపడకండి అనేటటువంటి ఒక సందేశం. తాజాగా కూడా పులివెందుల నుంచి ఎవరో ఒక వ్యక్తి వచ్చి కలిస్తే నా మీద కేసు పెట్టారన్నా అంటే, నీ మీద కేసు పెట్టిన వాళ్ళే నీ తర్వాత మనం 3 ఏళ్ల తర్వాత అధికారంలోకి వస్తున్నాం, వచ్చిన తర్వాత నీకు సెల్యూట్ చేయిస్తాను, వాళ్ళు ఎవరైతే నీ మీద కేసు పెట్టారో సిఐ డిఎస్పి వాళ్ళ చేతే నీకు సెల్యూట్ చేయిస్తాను అంటే అది భరోసానివ్వడము, ఇంకోవైపు అది ఏంటంటే నైతికంగా కూడా వీళ్ళని అంటే police శాఖను వీళ్ళని ఒక హెచ్చరిక జారీ చేయడం.
నెక్స్ట్ అధికారంలోకి
ఇక్కడ KTR కూడా ఈ మధ్యకాలంలో ఎందుకంటే జర్నలిస్టులు అంటే సోషల్ మీడియా మీద కేసులు పెట్టడం, బీఆర్ఎస్ వాళ్ళకి సంబంధించినటువంటి కేసులు తీసుకోవడం, దీంతో క్యాడర్ కొంత ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్. హ్మ్.
దాని నుంచి మళ్ళించడం అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆ దృష్టి మళ్ళించడం, ఒకవేళ దృష్టి మళ్ళించడం అనే అనుకోవచ్చు. హెచ్చరిక జారీ చేయడం అనేటువంటి పోలీసులు ఈయన హెచ్చరిక జారీ చేయడం వల్ల సాధారణంగా కేసులు పెట్టకుండా ఆగిపోవడం అనేది ఉండదు.
హ్మ్.
ప్రభుత్వ ఆదేశాలు అట్ the same time ఆ వాస్తవాలను బేస్ కూడా రెండు చేసుకుంటారు, బేరీజు కేసులు పెడతారు. కానీ ఇది కేవలం బీఆర్ఎస్ క్యాడర్కి కొంచెం బూస్టప్ లేదా ఇవ్వడానికి ఆయన ప్రయత్నం చేసినట్టుగా చూడాలి.
హ్మ్.
అయితే ధోరణి అనేది అన్ని పార్టీలు ఇదివరకు అయితే ఆ రకమైనటువంటి మేము కేసులు పెడతాం, మిమ్మల్ని బట్టలు తీసి చూపిస్తాం ఇలాంటివి ఏమీ హెచ్చరికలు ఉండేవి కాదు.
లేవు. హ్మ్.
ఇప్పుడైతే ఇంకా అవన్నీ ఆ రకమైనటువంటి గౌరవ మర్యాదలన్నింటిని వదిలిపెట్టేసేసి రూట్ పాలిటిక్స్ రూటే మారిపోయింది. అంటే ఆయన బాటలో ఈయన నడుస్తున్నాడా, ఈయన బాటలో ఆయన నడుస్తున్నాడా అనే దానికంటే కూడా రాజకీయాల బాటే మారిపోయింది.
హ్మ్. మారిపోయింది.
అందువల్ల ఇంక ఇది ఈ ట్రెండే కొనసాగుతుంది.
హ్మ్.
అందువల్ల ఇది జగన్మోహన్ రెడ్డికో KTR కో పరిమితం కాదు, ఇతర రాష్ట్రాలు కూడా ఇదే బాటని నడిచేటటువంటి వాతావరణం కనిపిస్తుంది.
Thank you.